అమ్మా ఆకలేస్తుందే, తొందర్రా.
అన్నం అన్నం అని అరిస్తే కంచం నిండుదు. అందుకే పొద్దున్న తిని వెళ్ళరా అంటే తినకుండా వెళ్ళావు. ఇప్పుడు చూడు ఆకలి ఆకలి అని కేకలేస్తున్నావు. అయినా బొండంగాని చూసేటప్పటికి నీకు ఒళ్ళు పోయి తెలియట్లా.
బా ఊరికే కొనుక్కోకే, ముందు పెట్టు. ఒకేసారి అంతంత అన్నం పెట్టదని చెప్పానా? కాస్తి
తీశాను, ఇక తిను.
ఏం తీసావే? ఇంకాస్తి మొత్తం అలాగే ఉంది.
ఈ మాత్రం తినబోతే నువ్వేం కష్టపడతావురా, బాగా తినరా. ఇదిగో నీకిష్టమని కోడికూర వండాను.
రారాబండా కూర్చో, వస్తున్నా.
రేయ్ పొద్దున్న తిట్టించింది చాలరా, మళ్ళీ తిట్టిస్తావా ఏంటి?
ఏంటే మొక్క అసలు ఉడకలేదు.
బాగుందిరా. పోయినసారి వచ్చినప్పుడేమో ఉప్పు కారం ఎక్కువైందన్నావు, ఇప్పుడు మొక్కే పడకలేదంటున్నావు.
తినొచ్చు చాలు కానీ నువ్వే తిను.
ఒరే ఒరే, ఏంట్రా అలా చేయగడిగేసి వెళ్ళిపోతున్నావు? వెళ్ళరా వెళ్ళు. రేపు కట్టుకునేది గడ్డి వండి పెట్టినా కిక్కురు మనకుండా తింటావు చూడు, అప్పుడు తెలుస్తుందిరా ఈ అమ్మ మనసు.
పదరా, అది వచ్చినప్పుడు చూద్దాం లేవే.
ఏరా దొరగారింటి నుంచి ఎప్పుడో ఒకసారి ఇంటికి వస్తావు. వచ్చినప్పుడు అమ్మ నీ కోసం ప్రేమగా కోడి మాంసం వండి పెడితే నువ్వేంట్రా వంకలు పెడతావు? బుద్ధి లేదు ఏంట్రా? నేను అడుగుతుంటే నువ్వేం మాట్లాడవేంటి?
రేయ్, మా అమ్మ ఎప్పుడు గంజన్నమే తింటుందిరా. కష్టపడి సంపాదించిన డబ్బులన్నీ దాసి నేను ఇంటికి వచ్చినప్పుడు నా కోసం కోడి కూర వండి పెడుతుంది. అది నేను బాగుందన్నానంటే మొత్తం నాకే పెట్టి తను మళ్ళీ గంజన్నమే తింటుందిరా. అందుకే అలా చేశాను.
క్షమించరా, తెలియక నోరు జారాను.
పర్లేదురా.
సరే పదరా. రే నువ్వు వెళ్తూ ఉండు, నేను వస్తాను. ఏంటన్నా ఏంటి ఈ వయసులో నీకు ఈ కష్టాలన్నీ అవసరమా? నేను లేను, జరుగు.